భారత రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి రావడంతో కార్యకర్తలు, ప్రజలు, మహిళలు మంగళహారతులతో ఘనస్వాగతం పలికారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కార్యకర్తలతో ఆత్మీయ సమ్మేళనం వీణవంక మండలంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కేసీఆర్ మాట్లాడుతూ తెలంగాణ రాకముందు ఆంధ్ర పేపర్లు ఉద్యమాన్ని కింద మీద చేశారు. వాళ్ళు అడిగితే ఒకటే మాట చెప్పినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి వెళుతున్న తెలంగాణ రాష్ట్రంతో తిరిగి వస్తా అని చెప్పినట్లు తెలిపారు. తెలంగాణ రాష్ట్రం వచ్చాక పేద ప్రజల కోసం అనేక పథకాలు తీసుకొచ్చాం. ప్రపంచంలో రైతు బంధు అనే పథకాన్ని తెలంగాణలో ప్రవేశపెట్టాం. మళ్లీ అధికారంలోకి వస్తే రైతు బంధు మరో వెయ్యి పెంచుదామనుకున్నాం. దళిత బంధు పథకంతో తెలంగాణలోనే హుజూరాబాద్తో దళితులు సంపన్నులయ్యిర్రు. హుజూరాబాద్ నియోజకవర్గానికి డోకలేదు. ఇది టెంపరరీ సెట్ బ్యాక్. బీఆర్ఎస్ హయాంలో పీఎం నరేంద్ర మోడీ కూడా అసూయపడే పెట్టుబడులు వచ్చినాయి. తెలంగాణ పునర్నిర్మాణ ప్రక్రియ ఇంకా మిగిలి ఉంది. నాలుగైదు నెలల్లో ప్రజల్లో వ్యతిరేకత వచ్చినా ప్రభుత్వం కొసెల్లే పరిస్థితి లేదు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా మళ్లీ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే. ఇంత తొందర వ్యవస్థ ట్రాక్ ఎందుకు తప్పింది? ఇప్పుడున్న కాంగ్రెస్ నాయకుల ఫలితమే. గోదావరి నీళ్లు కర్ణాటక ఇస్తా అన్న ఇప్పుడున్న ముఖ్యమంత్రి సప్పుడు చేయడం లేదు. తెలంగాణలో మన ప్రభుత్వం లేనందుకు కేంద్రంలో మన ఎంపీలను గెలిపించండి. గతంలో ఉన్న కరీంనగర్ ఎంపీ తమలపాకు నమలడం, తిట్ల పురాణం తప్పితే చేసిందేమీ లేదు. బస్సు యాత్రకు వచ్చిన ఆదరణ చూసి నలభై ఎనిమిది గంటలు నా ప్రచారం ఆపిర్రు. ఎంపీ ఎన్నికల తర్వాత హుజూరాబాద్ నియోజకవర్గానికి వచ్చి అందరితో కలిసి పండుగ చేసుకున్నామని కేసీఆర్ అన్నారు. ఈ ఆత్మీయ సమ్మేళనానికి వివిధ గ్రామాల నుండి కార్యకర్తలు, నాయకులు తదితరులు వచ్చారు.
జర మళ్ళీ ఇక్కడ నిల్చున్న వాళ్ళు అక్కడనే నిల్చోండి ప్లీజ్. నేను పోలీసు కూడా విజ్ఞప్తి. ఏ ఎవరు కూడా మీద పడదు ప్లీజ్, నేను చెప్తున్నా. ఏ ఇవి ఫోటోగ్రాఫర్ జరుగురా జరుగురా జరుగు. ఏ జరుగురా పోలీసు వాళ్ళు జరుగు. అరే జరుగు పోలీసు. ఏ మీరు జరుగురా, మీరు జరుగురా. మీరు మీరు దయచేసి.
కింది మీద అయిపోతా ఉంది. కేసీఆర్ కిట్టు లేదు, న్యూట్రిషన్ కిట్టు లేదు, ఆ కథ లేదు. రెండు వార్తలు వచ్చినాయి. వరంగల్ ఎంజిఎంలో దుర్భరమైన పరిస్థితుల్లో ఎయిర్ కండిషన్లు పనిచేస్తలేవు, కొత్తగా పుట్టిన చిన్నపిల్లలు ఎండకు అల్లాడుతున్నారని ఆ తల్లులు గోసపడుతున్నారని చెప్పి పేపర్లో వార్త వచ్చింది. అట్లనే ఆదిలాబాద్ జిల్లా రిమ్స్లో కూడా చాలా దారుణంగా ఉన్నది, చచ్చిపోయిన పీనుగులు దుర్వాసన కొడుతున్నాయని చెప్పి మార్చిని చేయాలంటే డాక్టర్లు భయపడుతున్నారని వార్తలు వచ్చింది. గింత మాయలమే, గింత తొందరనే, గింత ట్రాక్ ఎట్లా తప్పుతుంది?
ఏం కారణం అంటే ఇప్పుడున్న పరిపాలకులకు ఒక పద్ధతి, పాడు, ఒక వ్యవహారం చేసేటువంటి దక్షత, ప్రజల మీద ప్రేమ, ఎట్లనే చేసి రాష్ట్రాన్ని కాపాడాలనేటువంటి వ్యవహారం లేదు కాబట్టి ఈ దుర్మార్గాలను వస్తూ ఉన్నాయి. అంటే దాని అర్థమైంది, వీళ్ళ వల్ల కాదు, వాళ్ళు చెయ్యరు, చెడగొడతారు, మళ్ళీ బాగు చేయాల్సింది కూడా మన బాధ్యతనే ఉంటుంది. మళ్ళా మనం వచ్చేదాకా ధీటుగా పనిచేసి తెలంగాణ రాష్ట్రం కోసం, ప్రజల కోసం ఈ పార్టీని ముందర తీసుకొని పోవాలి. మధ్యలో ఇప్పుడు వచ్చినాయి పార్లమెంట్ ఎలక్షన్. మీరందరు పేపర్లలో చూస్తున్నారు, నరేంద్ర మోడీ నేను మీ గోదావరి తీసుకుపోయి తమిళనాడుకు కర్ణాటక ఇస్తా బాజాబ్తా చెప్తున్నాడు. ఆయన రాష్ట్ర ప్రభుత్వానికి పంపించండి ప్రపోజల్. కుయ్యి మంటలేడు, కుప్పు మంటలేడు ముఖ్యమంత్రి. ఏం మతలబ్, ఏం కారణం? ఉన్న గోదావరి పరాయి పాలైతే మన బతికేం కావాలా? ఈత గోదావరి పోతే గోదావరి కదా మన నీళ్ళు వచ్చేది. అది పోయిన తర్వాత మంచి నీళ్ళు ఇవి, తాగునీళ్ళు ఇవి, తెలంగాణ బతికేది. ఇంత ప్రధానమైన విషయం మీద కూడా ఆయన మాట్లాడతలేడు. అదే నేనున్నప్పుడు మోడీ ప్రపోజల్ పెడితే ముందు నా లెక్క తెలుసు, నా తెలంగాణ వాటా తెలుసు, ఆ నీళ్ళడ పెట్టు, అప్పుడు మాత్రమే నేను దీని మీద మాట్లాడతా, కానీ అప్పటిదాకా నువ్వు మాట్లాడితే నువ్వు లక్ష మీటింగ్లు పిలిచినా నేను రా. ఇప్పుడు ఇది ఒక నిరర్థక ప్రభుత్వం ఉందనే ఉద్దేశంతో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడుతున్నారు. పార్లమెంట్ ఎన్నికలలో మనోళ్ళ పద్నాలుగు మందో పన్నెండు మందో ఎంపీలు పార్లమెంట్లో ఉంటే ఇటువంటి ప్రతిపాదన వస్తే లేచి ఎగిరి దుంకి అందుకుంటారు గొంతు. నువ్వు ఎట్లా తీసుకుపోతావు బిడ్డ అంటారు. ప్రశ్నించేవాడు ఉంటాడు, తెలంగాణ వాయిస్ ఉంటుంది. ఇక్కడ లేనందుకు అక్కడనే ఉండాలి కదా మనం. అక్కడ లేక ఇక్కడ లేక ఆగమైపోతే రేపు ఎవరు కాపాడాలి మనం? అందుకోసం ఎట్టి పరిస్థితులలో బ్రహ్మాండంగా బీఆర్ఎస్ గెలవాలి పార్లమెంట్ ఎలక్షన్లలో. వినోద్ కుమార్ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు మీకు. ఆయన గతంలో కూడా ఎంపీగా పనిచేసిండు. నడమలచ్చిన సంజయ్ అనే సన్నాసి ఏం చేసిండో మీకు తెలుసు. వాడు ఆ తంబాకు నవ్వుడు అటప్పుడు మాట్లాడు తప్ప, దీని మీద వాడు వాడి తిట్టుడు తప్ప, తిట్ల పురాణం తప్ప ఇంకోటి లేదు. మనకు ఎందుకు ఆ తిట్ల పురాణం ఎందుకు, ఆ పంచాంగం ఎందుకు, ఆ పంచాయతీ ఎందుకు? చదువుకున్నాడు, విద్యావంతుడు, అడ్వకేటు వినోద్ లాంటి వ్యక్తి గెలిస్తే మన హక్కుల కోసం కొట్లాడతారు, మన గోదావరిని కాపాడతారు, మన నిధుల కోసం కొట్లాడతారు. ఇలా నేను హుజురాబాద్లో ప్రత్యేకంగా నేను రావాల్సిన అక్కరే ఉండే. కౌశిక్ రెడ్డి తను ఎంత పొడవున్నాడో అంత భారీగా చేద్దాం అనుకున్నాడు. నేను యాభై వేల మందితో చేస్తా రాత్రిపూట, సాయంత్రం టైం ఇవ్వాలి, మాకు కూడా ఉబ్బరం ఎక్కున్నదని అడిగితే నేను ప్రోగ్రాం ఒప్పుకున్నా. కానీ ఆ బస్సు యాత్ర మీద వస్తున్న జనము ఆ కథ చూసి ఇద్దరు బదులుకొని ఆయన నా మీద ఒక కంప్లైంట్ ఇచ్చి ఓ నలభై రెండు గంటలు నువ్వు నిషేధం అన్నారు. నేనన్నా మంచి మాట రాబాయి, కాంతి దేవుడు ఉన్నాడు అంతే కదా. పొట్టు నెత్తి పొడుగోడు కొడితే పొడుగోడు నెత్తి పోషమ్మ కొట్టింది. భగవంతుడు ప్రజలు ఉంటారు, న్యాయం చెప్తారేం బాధ లేదు. ఒక రోజు ఇరవై నాలుగు గంటలు ఈయనే ఉండేటట్టు, ఇక్కడనే ఉండేటట్టు.